వేసవి సెలవులు ముగిసి జూన్ రెండో వారంలో పాఠశాలలు తెరిచే నాటికి ప్రతి విద్యార్థి చేతికి పాఠ్యపుస్తకాలు అందించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో యాభై ఆరు మండలాల్లోని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు పదకొండు లక్షల పుస్తకాలు చేరాయి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు పుస్తకాలు పంపిణీ చేశారు. అన్ని సబ్జెక్టులకు సంబంధించిన పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్స్ పంపిణీ చేసినట్లు ప్రకాశం జిల్లా D.E.O తెలిపారు.
పదకొండు లక్షల మూడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది యూనిట్ పుస్తకాలు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు యాభై ఆరు మండలాలకి సరఫరా చేయవలసిందిగా ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు మా డైరెక్టర్ మధుసూదన్ రావు గారు. వారి ఉత్తర్వుల మేరకు మేము పది రోజుల నుంచి జిల్లా కేంద్రం నుంచి మండల పాయింట్కి, ఎంఆర్సి పాయింట్కి ఆర్టీసీ వారి బస్సుల ద్వారా జిల్లాలకు పంపిణీ చేయటం జరుగుతున్నది.
వచ్చే విద్యా సంవత్సరానికి అన్ని పాఠశాలలకి సంబంధించి బుక్స్ ఇవ్వడం జరుగుతుంది, టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని మండలాలకు కూడా, అంటే ఎస్ట్వెల్ జిల్లా ఈసారి డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది మరి నెల్లూరు జిల్లాలకు సంబంధించి కానీ, లేకపోతే బాపట్లకు సంబంధించి కానీ, ప్రకాశం జిల్లాకు సంబంధించి కానీ ఈ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం టెక్స్ట్ బుక్స్ యాభై ఆరు మండలాలకి మండలాలకి ఫస్ట్ స్పెల్లో పంపించడం జరిగింది. పది లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల ఎనభై ఏడు బుక్స్ పంపించడం జరిగింది. ప్రకాశానికి సంబంధించి ఏడు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల తొంభై ఏడు, అలాగే బాపట్లకు సంబంధించి రెండు లక్షల మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు, నెల్లూరుకి సంబంధించి డెబ్బై ఒక్క వేల రెండు వందల యాభై మూడు టెక్స్ట్ బుక్స్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి బస్సుల్లో ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ పాయింట్ నుంచి మండలాలకు చేరవేయడం జరిగింది.